ఇటీవల కాలంలో రామవరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం గురించి సూర్యనారాయణ రెడ్డి గారు ఏదైతే గతంలో అది జన్మభూమి కార్యక్రమంలో నిర్మాణం చేయడం జరిగిందో, అప్పుడు ఎవరైతే దాతలుగా ఉన్న వీర్రాఘవరెడ్డి గారు, సరోజిని దంపతుల యొక్క కుమారులు వెంకటకృష్ణారెడ్డి గారు, విజయభాస్కర్ రెడ్డి గారు ఆ రోజు జన్మభూమి కార్యక్రమంలో విరాళం ఇచ్చి వీర్రాఘవరెడ్డి గారు, సరోజిని గారి పేర్లని ఆసుపత్రికి పెట్టడం జరిగింది. ఇందులో సూర్యనారాయణ రెడ్డి గారు కొన్ని విషయాలు గ్రహించాల్సిన అవసరం ఉంది. అప్పటికి రామవరంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం లేదు. గతంలో మండల హెడ్ క్వార్టర్గా, అంతకుముందు కూడా మండలాలు ఏర్పడక ముందు కూడా అనపర్తిలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉండేది, కుతుకులూరులో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉండేది. సాధారణంగా ఆ రోజులు ఉన్న పరిస్థితుల్లో ఒక మండలానికి 2 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు.